ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డ, నీకు ఎన్ని రోజుల నుంచి అదృష్టం కలగడం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా, అలాంటి అదృష్టం అనేది పట్టబోయే ఆఖరి గడియలు అంటే ఆఖరి అడుగు నువ్వు వేయబోతున్నావు తల్లి. ఇలాంటి అడుగు వేసేటప్పుడు ఒక్కసారి నేను చెప్పబోయే ఈ మాటలను ఆలకించు తల్లి అని ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా, ఏం జరుగుతుందిలే నా జీవితంలో అని చెప్పి అశ్రద్ధ అనేది చేయకుండా నువ్వు చూడకుండా నెట్టివేయకు, నా మాటని పా తోసి పారేయకు అని చెప్పి సాయినాథుడు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజమండి. ఇంకా ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఇంకా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా ఎవరైతే మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్ని వాచ్ చేస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా నేను మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక్కోసారి మనకు బాబావారికి ఎంతో దగ్గరగా ఉండాలి, మనకు ఇంత చేస్తున్న సాయినాథునికి కృతజ్ఞతలు కలిగి ఉండాలి అని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అది ఎలాగూ అనేది మనకు ఒక్కొక్కసారి మనం స్ఫురణకు రాదండి. మనము ఒక్కటేనండి మనం చేయగలిగింది ఏంటి అంటే, మనము సాయినాథునికి చెందిన వారము అనే బాంధవ్య భావనతో సాయినాథుని ప్రేమను అనుభూతి చెందుతూ ఉండటమే నిజమైన కృతజ్ఞత. మనం ఎవరికైనా సరే ఎవరి ఎవరి పట్లైనా శ్రద్ధను చూపించడం, ఎవరికైనా సరే మనకు ఎంతో ఇష్టం ఉంటే కనుక వాళ్లకు గొప్ప బహుమతి అంటూ ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాం కదా. ఎవరికైనా సరే వారి పట్ల శ్రద్ధను, బాబా వారి పట్ల శ్రద్ధను చూపించగలిగితే కనుక అదే గొప్ప బహుమతి అండి. దానికంటే గొప్ప బహుమతి ఇంకా ఏదీ ఉండదు. కనుక మనం మన బాబా వారికి మనం శ్రద్ధను ఇద్దాము. అదే మనం సాయినాథునికి కృతజ్ఞత తెలియజేసుకోవడము అంటే, బాబావారికి మరింత దగ్గర అవ్వడము అంటే అదేనండి. అది మీతో పంచుకోవాలని అనుకున్నాను. మరి మన సాయినాథుని సందేశం తప్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే సాధారణంగా ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా సాయినాథుడు ఎప్పుడు మనకు ఒక మంచి పంపించే మంచి మంచి సందేశాలు అన్నింటికీ కూడా ఒక మంచి అర్థం అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఏదైనా సరే కారణం లేకుండా జరగదు అన్నట్లుగా ఈరోజు పంపించిన వీడియోకి ఒక మంచి కారణం ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్లనే బాబా ఇలాంటి ఒక మెసేజ్ని మనందరికీ తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా అదృష్టం మనకు కలగడం లేదని నిరాశతో ఉంటూ ఉన్న మనందరికీ కూడా బాబా వారు చెప్పబోయే ఈ మాటలు అనేవి నిజంగా జరుగుతాయండి. అక్షరాల ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు అండి, మనం అదృష్టానికి పక్కనే ఉన్నాము అన్న విషయం అనేది మనకు తెలియదు ఫ్రెండ్స్. నిజంగా అదృష్టం అనేది ఎప్పుడు కలుగుతుందో, ఎలా కలుగుతుందో మనకు తెలియనే తెలియదు. కనీసం పక్కన ఉన్నా కూడా మనం చూడలేకపోతూ ఉంటామండి. అలాగే నీకు ఇప్పుడు ఒక వేయబోయే ఆఖరి అదృష్ట అడుగు అనేది చాలా జాగ్రత్తగా వేయి తల్లి, ఇప్పుడు నేను చెప్పే మాటలు ఆలకించి చెయ్యి అని అని చెప్తూ ఉన్నారు. అది ఎందుకు అలా అంటున్నారనే చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊర్లో అండి ఒక బాబా భక్తుడండి. ఎప్పుడు కూడా అతను తన కష్టాలను చూసి భయపడుతూ, బాబా నాకు ఈ కష్టాలు ఇలా ఉన్నాయి బాబా, నాకు మటుకు ఇలా ఎందుకు జరుగుతుంది, అదృష్టం అనేది ఇంతవరకు ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు, నాకు మటుకు ఈ అదృష్టాన్ని ఎందుకు నా దగ్గరకు పంపించడం లేదు బాబా, నేను ఏం తప్పు చేశాను, ఆ తప్పు ఏంటో నాకు సరిచేయండి, నేను సరి చేసుకుంటానని చెప్పి ఎన్నోసార్లు బాబా వారిని అడుగుతూ ఉంటాడు ఫ్రెండ్స్. బాబా కూడా ఏదో ఒక కారణంగా వాళ్ళకి మెసేజ్ మెసేజ్ రూపంలో, ఒక ఫోటో రూపంలో కానీ ఏదో ఒక రూపంలో తెలియజేసినా కూడా అతను అనుకున్న విషయాలు టైంకి జరగకపోయేసరికి చాలా నిరాశ పడుతూ ఉంటాడు ఆ భక్తుడు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే కనుక అతను ఆ ఊరికి ఒక పెద్ద మహర్షి వచ్చారని, ఆయన చెప్పినవన్నీ జరుగుతున్నాయని అందరూ అంటూ ఉంటే ఆ ఊర్లో ప్రజలందరూ కూడా వెళ్ళి కలవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ ఫ్రెండ్ దగ్గరికి, ఇతని దగ్గరికి ఒక అతను వచ్చి చెప్తాడు, ఏంట్రా ఇలా విచారంగానే కూర్చుంటావు, ఇలాగ మన ఊరికి ఒక పెద్ద మహర్షి వచ్చాడు, అతను వెళ్ళి కలువు నువ్వు, మేము కూడా అతని దగ్గరికి వెళ్ళి వస్తున్నాం, నీకు కూడా ఒక మంచి సలహా ఇస్తారు అని చెప్పి అంటే, అరే ఎన్నిసార్లు నేను ఎన్ని రకాలుగా ప్రయత్నించాను, నాకు అసలు నమ్మకం లేదు, అయినా సరే నేను నువ్వేదో చెబుతున్నావు కదా, నువ్వు రమ్మని అంటున్నావు అని చెప్పేసి వస్తున్నానని చెప్పేసి అతను బతిమలాడటం వల్ల అతను అక్కడికి వెళ్తాడండి. కానీ అతనికి వాటి మీద నమ్మ కొంచెం కూడా అంటే కొంచెం కూడా నమ్మకం అనేది ఎలాగా ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. అతన్ని చూసి, ఏంటి నాయన చాలా దిగులుగా ఉన్నావు, ఏంటి నీకు నీకు వచ్చిన సమస్య ఏంటి చెప్పు అని ఆ మహర్షి అడిగినప్పుడు ఇతను చెప్తాడండి, అయ్యా నా జీవితంలో నాకు సంతోషం అనేదే లేదు, నేను అసలు ముందుకే వెళ్ళలేకపోతున్నాను, ఎప్పుడు కూడా నాకు నిరాశ ఎదురవుతుంది, ఒక్క అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి వెళ్తూ ఉన్నాను, నేను పైకి రావాలి అని అన్నా కూడా నేను ఒక అడుగు ముందుకు వేసి సాధించాలి అన్నా కూడా సాధించలేకపోతున్నాను, నాకు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ కూడా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ నాతో చదువుకున్న వాళ్ళు కానీ అందరూ కూడా జీవితంలో చాలా బాగా సెటిల్ అయిపోయారు, నేను మటుకు ఏమీ సాధించలేకపోతున్నాను, ఎందువల్ల నాకు ఉన్న ఈ లోపం ఏంటి అయ్యా నాకు చెప్పండి, నాకు ఏదైనా ఒక పరిష్కారం చెప్పండి అని చెప్పి ఆ మహర్షిని అడిగినప్పుడు ఆ మహర్షి ఒక చిన్న కాయిన్ని అతనికి ఇస్తాడు ఫ్రెండ్స్. అయ్యా నువ్వు ఈ కాయిన్ నీ దగ్గర పెట్టుకో, ఈ కాయిన్ ఎప్పుడైతే నీ దగ్గర ఉంటుందో అప్పటి నుంచి కూడా నీకు విపరీతమైన శక్తి, ఇంతకు మించి ముందు ఉన్న శక్తి కంటే కూడా వంద రెట్లు శక్తి అనేది నీలో పెరుగుతుంది. నీకు జీవితంలో ఏది సాధించాలనుకుంటున్నావు, ఏ విషయం చేయాలని అనుకుంటున్నావు, దానికి తగిన ఉత్సాహం అనేది నీకు కలుగుతుంది. ఇది నీ దగ్గర ఉంచుకో అని చెప్పి ఒక చాలా పాతకాలపు ఒక కాయిన్ అతని దగ్గరకి అతని చేతికి ఇస్తాడు ఫ్రెండ్స్. ఇంకా ఆ గురువు గారు చెప్పారు కదా, మహర్షి చెప్పారు అంటారు, మనకి ఇలాగ మన దగ్గర ఉంచుకోమని నేను చెప్పేసి నిజంగా జరుగుతుందండి అని అన్నప్పుడు ఆ మహర్షి అంటాడు, నువ్వు ఇంటికి తీసుకువెళ్ళి ఒకసారి ప్రయత్నించి చూడు, నీకే తెలుస్తుంది అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా ఆయన మా మహర్షి ఇచ్చారు. నిజంగా చాలామంది ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా దగ్గరికి వెళ్ళి జరిగిందని చెబుతున్నారు కదా, వాళ్ళ సమస్యలు తీరాయి అని చెబుతున్నారు కదా, అలాగే నా సమస్య కూడా తీరుతుంది ఖచ్చితంగా అని చెప్పి ఆ కాయను తీసుకువెళ్ళి అతను ఒక చోట పెట్టుకుంటాడండి. ఎప్పుడు కూడా పొద్దున్నే లెగవగానే ఆ కాయన్ని చూడటం, ఆ కాయిన్ బయటికి వెళ్ళేటప్పుడు చొక్కా ఆ షర్ట్ జోబులో వేసేసుకుని షర్టు ప్యాకెట్లో పాకెట్లో వేసేసుకుని వెళ్ళడం ఇలా చేస్తూ ఉండేవాడు. నిజంగా అతనికి ఏదైనా సరే ఒక విషయాన్ని అనుకున్నప్పుడు జరుగుతుంది అని చెప్పారు కదా, అలాగే ఈరోజు నేను ఒక విషయం కేటాయించి అనుకున్నాను అని అంటే మంచి ఇంటర్వ్యూ నేను వెళ్ళాలని అనుకుంటున్నాను, ఇది నాకు సక్సెస్ అయిపోతుంది, అది సాధించగలను అని చెప్పి అనుకుని వెళ్తాడు ఫ్రెండ్స్. అలాగే ఆ రోజు కూడా సాధించగలుగుతాడు కూడా అండి, మంచి ఉద్యోగం వస్తుంది. నిజంగా ఇంటికి రాగానే చాలా సంతోషపడిపోతాడు. వాళ్ళ ఆవిడతో చెప్తాడు, ఆ ఏమి నేను నేను జాబ్కి వెళ్ళాను, నిజంగా ఆయన మహర్షి, నేను వచ్చిన ఆయన చాలా గొప్పవాడు, చాలా వరకు ఆయన చెప్పినవన్నీ జరుగుతున్నాయి అని అందరూ చెప్తుంటే నేను నమ్మలేదు. కానీ ఎప్పుడైతే ఈ కాయిన్ నేను జేబులో నా పాకెట్లో వేసుకుని నా దగ్గరే ఉంచుకున్నానో ఈ రోజుని చూడు ఉద్యోగానికి వెళ్తే ఉద్యోగం అనేది సక్సెస్ అయిపోయింది, నన్ను వచ్చి రేపే జాయిన్ అవ్వమన్నారని చెప్పి అంటాడు ఫ్రెండ్స్ ఆవిడ ఆవిడతో. చాలా చాలా సంతోషపడతాడండి. అలాగే మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక ఇంకొన్ని రోజుల తర్వాత తనకి ఏమవుతుంది, ఒక రెండు నెలల తర్వాత తనకు ఒక బిడ్డ కూడా పుట్టడం అనేది జరుగుతుంది. అంటే అంతకు ముందు టూ ఇయర్స్ నుంచి వాళ్ళకి పిల్లలు లేరు ఫ్రెండ్స్. నేను మటుకు పిల్లలు లేరు కదా అని బాధపడేవాడు. అలాంటిది అతనికి ఒక మంచి బిడ్డ పుట్టడం అనేది కూడా జరుగుతుంది. ఇంకా అనండి ఇదంతా కూడా మగబిడ్డ పుట్టాడు అనేసరికి ఇంకా కాయిన్ ఆ మహర్షి ఇచ్చాడు, నిజంగా నువ్వు అనుకున్నది జరుగుతుంది అని అంటున్నారు. అలాగే మగబిడ్డ కూడా పుట్టాడు అతనికి. అంతేకాకుండా అతను ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి ఆ ఆఫీస్లో వచ్చేసి వాళ్ళ లోన్ ఇవ్వడం, ఇంతకు ముందు కూడా సొంత ఇల్లు కోసం ప్రయత్నించి ప్రయత్నించి ఎక్కడా కూడా లోన్ దొరకకపోవడం వల్ల చాలా విసిగిపోతాడు ఫ్రెండ్స్. అలాంటిది ఈ ఆఫీస్లో ఉద్యోగం దొరకడం, ఇలా పిల్లవాడు పుట్టడం, తర్వాత మంచి ఇల్లు అనేది కొనుక్కోగలగడం, తన జీవితంలో గొప్ప గొప్ప అదృష్టాలన్నీ తనకు ఒక్కసారి వచ్చేసాయని చాలా సంతోషతో అనుకోవడం, ఇలా ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అన్నీ జరుగుతూ ఉంటూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అతనికి ఆ మహర్షి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అయ్యా మీకు నిజం నిజంగా చాలా కృతజ్ఞతలు తెలియజేయాలి, మీరు ఎప్పుడైతే నాకు ఈ కాయిన్ని నాకు ఇచ్చి నీకు అంతా మంచి జరుగుతుంది నాయనా, నువ్వు అనుకున్నది సాధించగలవు అని చెప్పి నాకు ఇచ్చారో నిజంగా నేను అనుకున్నట్లుగా చేయగలుగుతున్నాను స్వామి. అనుకున్నట్టుగా ఉద్యోగం వచ్చింది, మగపిల్లవాడు పుట్టాడు, నిజంగా అలాగే నాకు ఇప్పుడు ఒక సొంత ఇల్లు కూడా కట్టుకున్నాను. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే మీ దయ వల్లే, ఈ కాయిన్ దయ వల్ల అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ మహర్షి నవ్వుతాడండి. నాయనా, నువ్వు ఇంతకు ముందు కూడా అదృష్టంగా గడియలకి వే అనేవి నీకు ఒక గడియ ఒక్క అడుగు నువ్వు వేయడానికి ముందుగా కనుక నా దగ్గరికి వచ్చి రాకుండా ఉండి ఉన్నా కూడా నీకు జరగబోయేది ఇదే, ఈ విషయమే జరగబోయేది నీకు. కానీ నీ జీవితంలో ఏమీ జరగడం లేదని నిరాశ పడినప్పుడు ఆ ఒక్క గడియ, ఆ ఒక్క నిమిషం, ఆ ఒక్క అడుగు గనక నువ్వు వెయిట్ చేసి ఉన్నా కూడా నిజంగా నీకు ఇదే జరిగేది. నీవు సాధించగలిగే శక్తి అనేది నీకు ఉంది. ఆ టైము, సమయం, సందర్భం అనేది రాకపోవడం వల్లే నీకు ఆలస్యం అయిందే తప్ప నువ్వు సాధించలేవని కానీ, నీవు అదృష్టం అనేది రాదని కానీ అర్థం కాదు నాయన. ఇదంతా కూడా నీ వల్ల నీకు కలిసి వచ్చే టైం వల్ల జరిగిందే కానీ నేను ఇచ్చిన ఈ కాయిన్ వల్ల కాదు. ఇది ఒట్టి ఒట్టుట్టి కాయినే, ఇది దీంట్లో ఏ మంత్రాలు శక్తులు ఏమీ లేవు. నిన్ను ఉత్సాహపరచడం కోసం ఇలా చెప్తాను, సరే నీలో నమ్మకం కలుగుతుంది, ఇలా చేసుకోవడం వల్ల నువ్వు పైకి రాగలుగుతావు అని చెప్పేసి నీలో ఒక ఉత్సాహాన్ని కల్పించడం కోసమే నేను ఈ కాయిన్ నీకు అందజేశాను అని చెప్పి ఆ ఋషిగారు చెప్తారండి. అప్పుడు అతను చాలా ఆశ్చర్యపోతాడు ఫ్రెండ్స్. అసలు నిజంగా మనకు మనం చేసే హార్డ్ వర్క్ అనేది మనకు ఎంతవరకు అనేది, అంటే మనం ఎంతవరకు నమ్ముతున్నామో అదే అక్షరాల నిజం అయింది ఫ్రెండ్స్. హార్డ్ వర్కే మనల్ని కాపాడుతుంది. మనల్ని ఎంత నీతి నిజాయితీగా దేవుని మీద నమ్మకంతో మనం ఉంటూ ఉంటామో అప్పుడు మనకు కొంత ఓర్పు కూడా అవసరం అండి. ఒక్క అడుగు దూరంలో ఉన్నా కూడా ఉన్న అదృష్టాన్ని కూడా మన అవసరంగా మనం కనుక మన మీద ఉన్న కెపాసిటీ అంటే మనకి ఉన్న టాలెంట్ అనేది మనం గుర్తించలేకపోతూ ఉంటాము ఒక్కొక్కసారి. అందువల్ల ఇలా అధైర్యపడుతూ ఎవరైతే కనుక నాకు జరగలేదు అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్క నిమిషం ఆగగలిగితే నిజంగా ఒక్క గడియ మన జీవితాన్ని మార్చేస్తుందండి. ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. అందువల్ల అంత ఓర్పు నిదానం అనేది అవసరం. నీకు అలాంటి అవకాశాలు అనేవి ముందు ముందు ఉన్నాయి, నువ్వు అన్నింటిలోనూ సాధించగలవు అనే ఉత్సాహాన్ని సాయినాథుడు మనకు ఈరోజు మనకు కల్పించడం కోసమే ఈ వీడియోని మనకు అందిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది మనకు బాబావారు ఎప్పుడు కూడా ఆశీర్వాదాలు ఇస్తూ మనకు రోజుకొక సందేశంతో మన వీడియోలో ఈ వీడియో ద్వారా సందేశాల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. కలిగించినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అలాగే మీరు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.